హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు శుభవార్త. చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకాన్ని అమలు చేస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్న జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా పేరు మార్చింది. కొత్త ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకంలో విద్యార్థులకు అందిస్తున్న మెనూలు అమలు చేస్తుంది. ప్రధాన ఉపాధ్యాయుల నుంచి విద్యార్థులకు కావలసిన బియ్యం, గుడ్లు, చిక్కీలు తీసుకోవాలి. వంట సహాయకులు భోజనానికి ముందు వంట పాత్రలు, గిన్నెలు, గ్లాసులు శుభ్రపరచాలని సూచించారు. పిల్లలు భోజనం తిన్న తర్వాత గిన్నెలు, గ్లాసులు, భోజనశాలలను శుభ్రపరచాలి. వంట నిర్వాహకులు వంట నిర్వహణకు ముందు స్నానం చేసి యూనిఫామ్ తప్పక ధరించి శుభ్రంగా ఉండాలన్నారు. వంట చేసే ప్రదేశం శుభ్రంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖలో పలు మార్పులు, పేర్లు మార్చి సంగతి తెలిసిందే. గత ప్రభుత్వంలో ఉన్న జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చారు. జగనన్న గోరుముద్ద పథకాన్ని జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రగా మార్చారు. మన బడి నాడు నేడు పథకాన్ని మన బడి మన భవిష్యత్తుగా మార్చుతూ నిర్ణయం తీసుకున్నారు. స్వేచ్ఛా పథకాన్ని బాలిక రక్ష, జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చారు. గత ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి పేరుతో పెట్టిన పథకాల పేర్లను స్వస్తి పలుకుతున్నట్లు మంత్రి లోకేష్ చెప్పారు. ఆ స్థానంలో విద్యారంగంలో విశేష సేవలు అందించిన భారతమాత ముద్దు బిడ్డల పేర్లు పథకాలకు పెట్టామన్నారు. అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు తెలియజేశారు. డొక్కా సీతమ్మ పేరును మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం ఆమె వంశీయులం ధన్యవాదాలు తెలిపారు. ఈ నిర్ణయం ఎంతో సంతోషంగా ఉందని సీతమ్మ ఐదో తరం మనవడు డొక్కా భీమా వెంకట సత్య కామేశ్వరరావు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో మధ్యాహ్న భోజన పథకానికి ఈ పేరు పెట్టడం సంతోషంగా ఉందన్నారు. Thank you for watching.